హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. నేను ఒక 3 డేస్ బ్యాక్ ఒక పోస్ట్ చేశానండి. అది వచ్చేసి అగ్రికల్చర్ కాలనీలో ఒక 2250 SFT దానికి సంబంధించిన ఒక పార్టీస్కి చూపించడానికని నేను ఇప్పుడు ఈ టైంకి వచ్చున్నా ఇక్కడ నైట్ టైము. అది మార్నింగ్ నేను చూపించిన వీడియో వేరే అండి. ఇప్పుడు నేను చూపించే వీడియో నైట్ టైంలో ఎలా ఉంటుందనేది చూపిస్తాను. ఈ కనిపించే ఫ్లాట్ అండి మీకు నైట్ టైం ఎలా ఉంది అనేది మీకు నాతో పాటు మీరు చూడండి, మీకు నేను చూపించడం చేస్తాను. ప్లీజ్ నాతో రండి. ఇది మొత్తం 5 ఫ్లాట్లు అండి, మీరు చూస్తున్నారు. అసలు ఎక్సలెంట్ ఉంటుంది ఫ్లాట్ అనేది మీకు. ఇదంతా కిందంతా మీకు పార్కింగ్ ఏరియా అండి, చూడొచ్చు. ఇది యాక్చువల్గా నేను మీకు వీడియో ఒకటి ఆల్రెడీ ఉందండి. కాకపోతే ఒక పార్టీస్కి చూపించడం కోసం రావటం వల్ల ఇది కూడా చాలా బాగుంది చూడటానికని మీకు చూపిద్దామని ఒక ఆలోచనతోటి వచ్చాను. దీంట్లో మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ విత్ వుడ్ వర్క్తో ఉన్నది ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను, చూడండి. ఇది లిఫ్ట్ అండి. ఇది బయట వైపు చూపిస్తున్నానండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇది మీకు వాష్ ఏరియా కింద ఆర్ బాల్కనీ కింద కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది. ఇటు నుంచి ఇట్లా వంటి నుంచి ఇట్లా రాగానే లెఫ్ట్ వైపు మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ కింద ఇది మీకు చూడండి, చక్కగా మార్నింగ్ లేచి మొహం కడుక్కోవాలన్నా ఏం చేయాలన్నా ఎంత బ్యూటిఫుల్ ఉందనేది నేను చెప్పే అవసరం లేదండి. దీని పక్క నుంచి ఇట్లా మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ప్రాపర్టీ చూడాలి అనుకునే వాళ్ళు త్వరపడండి. రేట్ వచ్చేసి 1,22,00,000 అంటున్నారు. 120 వరకు వచ్చే అవకాశం ఉందండి. ఇది వచ్చేసి వుడ్ వర్క్ ఎక్స్ట్రా ఉంటుంది ఫ్లోర్ వైజ్గా. మామూలుగా మిగతా ఫ్లోర్స్ అన్నీ వితౌట్ వుడ్ వర్క్ ఉన్నాయి. అది మీకు 120 వరకు వస్తుంది. ఇది వుడ్ వర్క్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఈ ఇంటీరియర్ డిజైన్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది దీనికి.
మాస్టర్ బెడ్రూమ్ కూడా ఎంత బ్యూటిఫుల్ ఉందనేది నేను చెప్పే అవసరం లేదు, చూస్తున్నారు కదండి మీరు కూడా. లోపల ప్లంబింగ్ వచ్చి హింద్వేర్ వాడటం జరిగిందండి కంప్లీట్గా. ఇలాంటి డ్రీమ్ హౌస్ ఎవరైతే కావాలనుకుంటున్నారో రీజనబుల్ రేట్లో వాళ్ళకి ఇది మంచి ఛాన్స్ అండి. So don't miss like this apartment అండి. చాలా ప్రాపర్టీలు మేము కూడా చేస్తూ ఉంటాము, కానీ ఇలాంటి ప్రాపర్టీస్ అనేవి చాలా రేర్గా రావటం జరుగుతుందండి. ప్రస్తుతానికి 5 ఫ్లాట్లు అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది సెకండ్ బెడ్రూమ్ కింద ఇవ్వటం జరిగింది. లోన్స్ ఎలిజిబిలిటీ ఉన్న ప్రకారంగా తీసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. ఎంత లోన్ కావాలో అంత లోన్ తీసుకోవచ్చండి మీరు. Loan eligibility already SBI and LIC నుంచి ఆల్రెడీ లోన్ శాంక్షన్ అయి ఉన్నాయి. లేదు మీకు ఇంకా వేరే బ్యాంక్ నుంచి కావాలంటే కూడా బ్యాంక్ నుంచి లోను తీసుకోవచ్చండి మీరు. ఇక్కడ మీకు కామన్ టాయిలెట్ వచ్చిందండి. ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి ఛార్జెస్లు తీసుకోవడం జరగదండి. కానీ ప్రాపర్టీ కనుక కొనడం జరిగితే మటుకు మాది 1% అనేది ఫైనల్ రేట్ మీద ఉంటుందండి. మేము ఇంత కష్టపడి ప్రాపర్టీస్ని మీకు తీసుకురావటం కూడా ఇంత మంచి ప్రాపర్టీస్ కొనుక్కుంటారని. ఇది second bedroom with attached bathroom అండి. బెడ్రూమ్స్ కూడా చాలా బాగుంటాయి. సైజులు వాటికి కావాలనుకుంటే మీరు మమ్మల్ని అడిగినప్పుడు మీకు దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మా ఛానల్లో చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కొట్టడం వల్ల మిస్ కాకుండా మీకు వస్తుందండి. చూశారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఏ రూమ్కి ఆ రూమ్ అనేది మీకు ఎంత నీట్గా చేశారనేది 100% మా తరపు నుంచి గ్యారంటీ అండి. చూసిన వాళ్ళు నచ్చదు అన్న ప్రశ్నే లేదు. Location HUDA layout agriculture colony అండి ఇది. దీనిలో నచ్చదన్న ప్రశ్నే ఉండదండి. సో ఫర్దర్గా ఇలాంటి మంచి వీడియోస్ చూడటానికి సంప్రదించండి. ఇది యూడిఎస్ 73 గజాలు, 2250, ఫ్లోర్కి ఒక ఫ్లాట్ చొప్పున టోటల్ అపార్ట్మెంట్ సౌత్ ఫేసింగ్. ఇవి లోపల నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఉంటాయి. ప్రాపర్టీ రేట్ వచ్చేసి 1,22,00,000 ఫైనల్ క్రోడ్. I think ఫైనల్గా మీకు 1,20,00,000కి ఇవ్వడం జరుగుతుందండి. Thank you very much for watching my channel. This is Kalyan. Thank you.